Palamuru జిల్లా శ్రీ రామకృష్ణ వివేకానంద భావ ప్రచార సమితి నిర్వహించేటువంటి ఈ బృహత్తరమైనటువంటి మానవ వికాస యజ్ఞానికి మార్గదర్శనం చేస్తున్నటువంటి పూజ్య స్వామీజీల దివ్య చరణాలకి ప్రణమిల్లుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి యువతి యువకులకి, వెనకాల కూర్చున్నటువంటి మార్గనిర్దేశకులైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి సమర్పించుకుంటున్నాను. ఒకసారి స్వామీజీకి నినాదం ఇద్దామా? ఏమండోయ్, గట్టిగా అన్నపూర్ణ ఈ మండపం అంతా కూడా కాస్త ప్రతిధ్వనించే రీతిలో స్వామీజీకి జయకారం ఇద్దామా? జై బోలో విశ్వనాయక స్వామి వివేకానంద మహారాజ్కి. సభా ప్రాంగణం బయటికి వినిపించాల. జై బోలో విశ్వనాయక వివేకానంద మహారాజ్కి, భారత్ మాతా కీ. అద్భుతమైనటువంటి ప్రసంగాలు వింటూ ఉన్నప్పుడు ఎక్కడో ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత చాలా వెతుక్కుంటున్నాం. మనకు కావలసినటువంటి అంశాలను పుస్తకాల్లో వెతుక్కుంటున్నాం. మనం ఏ పర్పస్ కోసమైతే ఈ ప్రపంచంలోకి వచ్చామో, వచ్చినటువంటి ఈ ప్రపంచంలో చివరి దాకా వెతుక్కుంటున్నాం. విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు ఇలాంటి భావ ప్రచార సమితి, ఇలాంటి భక్త సమ్మేళనాల్లో ఒకవేళ పోగొట్టుకున్నటువంటి లక్ష్యాలను కానీ, పోగొట్టుకున్నటువంటి జీవితాన్ని కానీ తిరిగి ఛార్జ్ చేసుకోగలిగితే తిరిగి ఛార్జ్ చేసుకోగలిగితే మన జీవన గమనాన్ని సుగమనం చేసుకోవడానికి అవకాశం ఉండేది. కానీ చాలా పుస్తకాలు, చాలా సాహిత్యం, అద్భుతమైనటువంటి ప్రసంగాలు, ఓ అనంతమైనటువంటి వేదాంత జ్ఞానం ఈ సమాజంలో అలా గంగా ప్రవాహంలాగా కొనసాగుతూ ఉంది. కానీ అందుకున్నటువంటి వాళ్ళు అద్భుతంగా అందుకొని జీవలా జీవనాన్ని అందలమెత్తుకొని ఆకాశం అంత ఎత్తుగా ప్రయాణం కొనసాగుతున్నారు. కృష్ణస్వామి గారు మాట్లాడుతూ కొద్దిమంది విజేతల చరిత్రే ప్రపంచ చరిత్ర అన్నారు. నా జీవితం కూడా ఈ ప్రపంచంలోకి రావడానికి ఎందరో మంది ఉపాసన చేస్తే, నా తల్లి సంకల్పం చేస్తే, నా తండ్రి సంకల్పం చేస్తే ఈ ప్రపంచంలోకి నేను రాగలిగాను. వచ్చినటువంటి నా జీవితాన్ని సార్థకం చేసుకోవడం ఎట్లా? సార్థకం చేసుకోగలిగితే నేను తిన్నటువంటి తిండికి కానీ, నేను పుట్టినటువంటి గడ్డకి కానీ, నేను పెరిగినటువంటి నా సంస్కృతికి కానీ నేను కృతజ్ఞుడిగా జీవించడం ఎట్లా అనేటువంటి విషయం కనుక అర్థం కాగలిగితే ఆ కోవలో మన ప్రయాణం కొనసాగేది. చాలామంది యువతరంలో ప్రపంచాన్ని గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం, లేదంటే ఇంకేదో చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటాం. కానీ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే స్వామీజీ అంటుంటాడు, ప్రపంచాన్ని జయించడం పక్కన పెట్టేసేసి నీలో ఉండబడినటువంటి ఇంద్రియాలను కనుక నువ్వు జయించగలిగితే, నీ మనస్సును కనుక నువ్వు స్థితప్రజ్ఞత వైపు కనుక నడిపించగలిగితే ఈ ప్రపంచం అంతా వచ్చి నీ పాదాల ముందు నిలబడగలుగుతుంది అని అంటాడు. మనం మనలో ఉండబడినటువంటి ఏకాగ్రతని, మనలో ఉండబడినటువంటి స్థితప్రజ్ఞతని ఏ సమాజం అయితే తిండి పెట్టిందో, ఏ సమాజం అయితే బట్టనిచ్చిందో, ఏ సమాజం అయితే బతుకునిచ్చిందో, ఈ సమాజం యొక్క ఉన్నతిని కనుక అర్థం చేసుకోగలిగితే ఆ అర్థం చేసుకోగలిగినటువంటి ఆత్మ సౌందర్యమే ఈ జాతికి సంపద కాగలుగుతుంది. ఆ ఆత్మ సౌందర్యం అనేటువంటి సంపద మనందరిలో ఉంది. ఓ స్టూడెంట్కి ఎప్పుడో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం ఏడవ తరగతిలో చదువుకునేటప్పుడు వాళ్ళ నాన్న పొద్దున మూడు గంటలకి వెళ్ళి మోటార్ పెడుతున్న సమయంలో కరెంటు షాట్ కొట్టి చనిపోయింది. ఆలోచన మొదలైంది. సెవెంత్ క్లాస్ స్టూడెంట్, నీ కళ్ళ ముందు కనిపించేటువంటి సంఘటనలు, సందర్భాలు, సంఘర్షణలు కనుక మార్గాలేంటి కనుక ఆలోచించగలిగితే ఒక్కొక్క విద్యార్థి, ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ద్రష్టగా మారడానికి అవకాశం ఉంటుంది. నా తండ్రికి పట్టినటువంటి పరిస్థితి ఏ తండ్రికి పట్టకూడదని ఆలోచించగలిగాడు ఆ పిల్లాడు. అంతే, నైన్త్ క్లాస్కి రాగానే మొదలెట్టాడు, పరిశోధన మొదలుపెట్టాడు. నైన్త్ క్లాసులోనే ఏ తండ్రి కూడా మూడు గంటల రాత్రి వెళ్ళి మోటార్ పెట్టాల్సినటువంటి అవసరం లేకుండానే ఒక అద్భుతమైనటువంటి ఇన్స్ట్రుమెంట్ నేను ఏమైనా తయారు తయారు చేయగలుగుతానని చెప్పేసి అలాంటి గురువుల మధ్యలో కూర్చున్నాడు. ఆ పిల్లవాడు తయారు చేసినటువంటి ఇన్స్ట్రుమెంట్కి పేటెంట్ తీసుకోగలిగాడు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ముందు కూర్చొని ఆ ఇన్స్ట్రుమెంట్ పనిచేసేటువంటి తీరును డెమాన్స్ట్రేషన్ చేసి చూపించిన తర్వాత లక్షలాది మంది, కోట్లాది మంది రైతులకి ప్రాణభిక్ష పెట్టావు నాన్న అని చెప్పేసి కలాం గారు అప్రిషియేట్ చేసినటువంటి సందర్భం. కృష్ణస్వామి గారు చెప్పారు, అదే పనికి మాలినటువంటి సెల్ ఫోన్ను పనికొచ్చేటువంటి రీతిలో అక్కడెక్కడో స్టార్టర్ దగ్గర ఒక చిప్ పెట్టేసేసి ఇంట్లో ఉన్నటువంటి సెల్ ఫోన్తో అక్కడ ఉన్నటువంటి నెంబర్కి కనెక్ట్ చేసేస్తే మోటార్ ఆన్ అయిపోతుంది, మోటార్ నడుస్తుంది. వాటర్ అయిపోతే ఎట్లా అని చెప్పేసి నీలో ఉన్నటువంటి ఇంకో స్టూడెంట్ ప్రశ్నించాడు. వాటర్ సెన్సార్ కేబుల్ కూడా ఒకటి ఉంటే బాగుంటుందని చెప్పేసి వాటర్ సెన్సార్ కేబుల్ అప్లై చేశాడు. మద్రాస్ ఐఐటికి సంబంధించినటువంటి ప్రొఫెసర్ గారు ఆ పిల్లవాడిని మద్రాస్ ఐఐటికి పిలిచి, ఏ క్లాస్ చదువుతున్నాడు?
ఏ క్లాస్ చదువుతున్నాడు? నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. నా బతుకు కూడా అర్థం లేదని బాధపడుతున్నటువంటి విద్యార్థి, నా బతుకు అర్థం లేదని చెప్పేసి బాధపడుతున్నటువంటి విద్యార్థి స్వామి వివేకానందుని యొక్క జీవితం చదివిన తర్వాత రోజుల తరబడి అమ్మా నాన్న కుటుంబం అంతా కలిసి ఆసు ఆసు పోయాలంటే, నేతకు కావలసినటువంటి వస్త్రాన్ని తయారు చేయాలంటే అష్ట కష్టాలు పడాల్సి వస్తుందని చెప్పేసి ఆలోచించి అర్ధాంతరంగా పదో తరగతి ఆపేసినటువంటి చింతకింది మల్లేశం నేను ఎందుకు ఆసు యంత్రాన్ని తయారు చేయకూడదన్నటువంటి ఆలోచన మొదలై ఆసు యంత్రం కోసం ఏడు ఎనిమిది సంవత్సరాలు కష్టపడ్డాడు. ప్రపంచంలో ఎవరూ తయారు చేయలేనటువంటి ఒక సాధారణమైనటువంటి ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఆసు యంత్రాన్ని తయారు చేసి రాష్ట్రపతి భవనంలో ఇరవై ఐదు రోజులు గ్రామీణ శాస్త్రవేత్తగా ఉండేటువంటి అవకాశాన్ని అందుకొని నిన్న మోడీ గారి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి చింతకింది మల్లేశం మన నుంచి వచ్చినటువంటి విద్యార్థి, మన నుంచి వచ్చినటువంటి విద్యార్థి. నీలాంటి నీలాగే ఉన్నాడు నూనూగు మీసాల యువకుడు. అమ్మా నాన్న అందరూ కలిసేసి ఎరా వయసు వచ్చింది పెళ్లి చేస్తామని చెప్పేసి అంటే, లేదు లేదు నేను ఒక రెండు సంవత్సరాలు ఆర్మీలో పనిచేయాలనుకుంటున్నాను, ఆర్మీలో పనిచేసిన తర్వాత ఆ తర్వాత నీ కోరిక తీస్తానని చెప్పేసి ఆర్మీలో జాయిన్ అయ్యి పెళ్లి నిర్ణయం అయిపోయింది. పెళ్లి నిర్ణయం అయిపోయిన తర్వాత నానా పెళ్లి నిర్ణయం అయిపోయింది, అమ్మాయిని వచ్చి పెళ్లి చేసుకొని వెళ్ళాలని చెప్పేసి అంటే పాకిస్తాన్కి ఇండియాకి గడుబిడి జరుగుతుంది, ఈ గడుబిడి మధ్యలో రావడం కష్టంగా ఉంటుంది అని చెప్పేసి అంటే, లేదురా ఇంట్లో ఇబ్బందిగా ఉంది నువ్వు రా పెళ్లి చేసుకొని పో అని చెప్పేసి అంటే టెలిగ్రామ్ ఇస్తే అబ్బాయి ఇంటికి వచ్చాడు, పెళ్లి చేసుకున్నాడు. అలా కట్టినటువంటి తోరణాలు అన్నీ అట్లాగే ఉన్నాయి. కల్నల్ గారు మళ్ళీ మెసేజ్ ఇచ్చేశాడు, యోగీందర్ ఉన్న ఫలంగా ఇమ్మీడియట్గా బయటకు వచ్చేసేయాలి, మనకు సంబంధించినటువంటి బెటాలియన్ అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది, వార్ స్టార్ట్ అయిపోయింది, కార్గిల్ వార్ స్టార్ట్ అయిపోయింది, నువ్వు ఇమీడియట్గా బయటకు వచ్చేయాల్సిందే, నువ్వు వార్లో జాయిన్ అవ్వాల్సిందని చెప్పేసి యోగీందర్కి మెసేజ్ వస్తే భార్య మొగల్ సరాయ్ రైల్వే స్టేషన్కి వచ్చినటువంటి భార్య చేయి పట్టుకొని, ఫ్రెండ్ బతకడం అంటే జీతాల కోసం పరిగెత్తేటువంటి వాళ్ళ జీవితాలు బయట సమాజంలో చాలా కనబడుతుంటాయి, కానీ కొద్దిమంది మాత్రమే జీతాల కోసం కంటే జీవితాల కోసం ఆలోచించినటువంటి వాళ్ళ జీవితమే ధన్యంతో కూడుకున్నటువంటి జీవితం. నా జీవితం కూడా అలా ఉండాలన్నటువంటి కోరుకున్నటువంటి యువకుడు జీవితమే ధన్యమైనటువంటి జీవితం. అలా పట్టుకున్నటువంటి భార్య, ఏమండి నువ్వు పోతున్నావు కదా, మరి నా సంగతి ఏంటంటే భార్యకి చెప్పినటువంటి మాట, నేను పోతే నీ ఒక్క మాంగళ్యం తెగుతుంది కావచ్చు, నీ కుంకుమ చెదురుతుంది కావచ్చు, నేను పోకపోతే నా దేశంలో ఉండబడినటువంటి వేలాది మంది తల్లుల యొక్క ముఖం చెదిరిపోవడానికి అవకాశం ఉంది, నన్ను దీవించి వీర తిలకం దిద్ది పంపించు అన్నప్పుడు యోగిందర్ యాదవ్ యోగిందర్ యాదవ్ ఎంత వయస్సు? ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై రెండు సంవత్సరాల సింహం టైగర్ హిల్ కొండ పాక్కుంటూ వెళ్తూ ఉంటే టైగర్ హిల్ పైన ఉండబడినటువంటి బంకర్ మీద ఉన్నటువంటి శత్రు సైనికులు, ఐఎస్ఐ మిలిటెంట్స్, కంటిన్యూగా ఫైరింగ్ జరుగుతుంది. పదహారు బుల్లెట్స్ బాడీలో దిగాయి, ఒకవైపు గ్రెనేడ్స్ ఉన్నాయి, పదహారు బుల్లెట్స్ బాడీలో దిగాయి. లాస్ట్కి పాక్కుంటూ పాక్కుంటూ పైకి వెళ్ళిపోయి ఇంకా చనిపోయాడని చెప్పేసేసి బంకర్లో ఉండబడినటువంటి ఆ టెర్రరిస్టులందరూ బయటకు వచ్చి జీతేగా జీతేగా పాకిస్తాన్ జీతేగా అంటూ ఉంటే దగ్గర దాకా వచ్చి పాకిస్తాన్ జీతేగా అనేటువంటి మాట విన్నటువంటి మళ్ళీ ఈ సింహం ఒక్కసారి జూలు విదిలించేసేసి తన బ్యాగులో ఉన్నటువంటి గ్రెనేడ్స్ని లేపి అలా ముందుకొచ్చేటువంటి ఆ పాకిస్తాన్ మూక మీద విసిరేస్తే పదిహేను మంది టెర్రరిస్టులు మూకుమ్మడిగా ఒక్క దెబ్బకి చనిపోతారు. ఆ టైగర్ హిల్ కొండ పైదాకా పాకి మన జాతీయ జెండాని అక్కడ పాతి డిక్లేర్ చేయమండి పార్లమెంట్లో పా టైగర్ హిల్ కొండ భారతదేశం గెలిచిందని చెప్పేసేసి యోగిందర్ మెసేజ్ ఇస్తే అబ్దుల్ కలాం గారు శ్రీనగర్ హాస్పిటల్కి వెళ్ళి నా దేశం యావత్తు తలెత్తుకొని నిలబడడానికి కారణభూతమైనటువంటి సైనికుడా నీకు నేను సెల్యూట్ చేస్తున్నానని చెప్పేసేసి పరంవీర్ చక్ర పురస్కారాన్ని ప్రదానం చేసినటువంటి సందర్భం. అక్కడ ఉండబడినటువంటి సైనికులందరి బాడీస్ని పడుకోబెడితే అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు ఒక మాట అంటాడు, నా దేశం గర్వించదగ్గ సైనికులను చెప్పడానికి, నా దేశం గర్వించదగ్గ సైనికులను చెప్పడానికి ఏ ఒక్క సైనికుడు ఏ ఒక్క సైనికుడు వీపుల తుటాలు కనబడట్లేదు, ఛాతీల తుటాలు కనబడుతున్నాయి, ఛాతీల తుటాలు కనబడుతున్నాయి. అది నా వీర సైనికుల యొక్క సింహ కిషోరతత్వం. ఫ్రెండ్స్, మన లక్ష్యం, మన జీవితం, మన అస్తిత్వానికి కారణమైనటువంటి మన తల్లి భారతమాత శ్రేయస్సు కోసం కొనసాగాలి. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, రోజు కాలేజీకి వెళ్తారు. కాలేజీ నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి పరిగెడతారు. ఇంజనీరింగ్ అయి చదువుతున్నటువంటి పిల్లలు కాలే హాస్పిటల్కి పరిగెత్తుకొని వచ్చి హెల్ప్ డెస్క్ దగ్గర నిలబడి పనిచేస్తూ ఉంటారు. అన్నోన్ పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్స్కి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో, ఏ ప్రాబ్లం ఎవరికి చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితి. అలా హాస్పిటల్కి వచ్చినటువంటి అన్నోన్ పేషెంట్స్ని చేయి పట్టుకొని వెళ్ళి ఇతనికి కళ్ళు బాగలేవట, ఇతనికి కడుపులో నొప్పి వస్తుందటని చెప్పేసి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి పరిచయం చేసి, అలా డాక్టర్తో రాయించినటువంటి ఆ ప్రిస్క్రిప్షన్ ఆ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి, ఇలా జాగ్రత్తగా వెళ్తే మీకు ఆటో కానీ బస్సు కానీ దొరుకుతుందని చెప్పేసి పంపిస్తూ ఉంటే, ఎవరో పెద్ద ఆయన వచ్చి అడిగాడు, ఎవరు నువ్వు ఇక్కడ ఈ హాస్పిటల్లో ఎంప్లాయీ అని అడిగితే, కాదు కాదు నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని, నా పేరు సుజాత. మీ నాన్న ఏం చేస్తాడు? మా నాన్న ఆటో నడుపుతాడు. మీ అమ్మ ఏం చేస్తుంది? బీడీలు బీడీలు చుడుతూ ఉంటుంది. మరి బీడీలు చుడుతూ ఆటో నడిపేటువంటి నీకు ఈ హాస్పిటల్లో పనిచేయాల్సిన అవసరం ఏంటి? వేలాది మంది పేదవాళ్ళు ఇక్కడికి వచ్చి హాస్పిటల్లో నానా అవస్థలు పడి ఏ వార్డుకి వెళ్ళాలో తెలియక గంటల తరబడి ఏడుస్తూ ఉన్నారు. నేను రోజు రెండు గంటలు ఇలా పనిచేయడం వల్ల వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకుని వాళ్ళ హాస్పిటల్లో వైద్యం తీసుకొని పోతూ ఉన్నారు. ఇప్పటిదాకా ఎంతమందిని నువ్వు రీచ్ అయ్యావని చెప్పేసి కలెక్టర్ గారు ప్రశ్నిస్తే, ఒక ఆరు నుంచి ఏడు వేల మందికి నేను ఈ రకమైనటువంటి సహాయం చేయగలిగాను. Just engineering student, just engineering student. ఓ తల్లి ఆకలితో అలమటిస్తూ ఉంటే, రెండు చేతులు లేనటువంటి తల్లి ఆకలితో అలమటిస్తున్నటువంటి సందర్భాన్ని చూసి చలించినటువంటి ఒక పాప పావని కాలనీలోకి వెళ్ళి, మనందరం కడుపు నిండా తింటూ ఉన్నాం, మనందరం కంటి నిండా పడుకుంటున్నాం, అవయవాలు లేక అనారోగ్యంతో బాధ బాధపడుతూ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇంకో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే దరిద్ర దేవోభవ అని చెప్పినటువంటి స్వామీజీ పిలుపునందుకున్నటువంటి పావని, నాకు డబ్బు లేకపోవచ్చు సేవ చేయడానికి, నాకు ఆర్గనైజేషన్ లేకపోవచ్చు సేవ చేయడానికి, నాకు ప్లాట్ఫామ్ ఏమీ లేకపోవచ్చు సేవ చేయడానికి, సేవ చేయాలి, సమాజం యొక్క అవసరాల గురించి ఆలోచించాలనేటువంటి సత్సంకల్పం తీసుకున్నటువంటి పావని కాలనీలోకి వెళ్ళి మీరు భోజనం చేయడానికంటే ముందు కాస్త గుప్పెడన్ని బుయ్య బియ్యం తీసేసి అక్షయ పాత్రలు వేస్తే ఆ బియ్యాన్నన్నీ కూడా తీసుకుని వెళ్ళి అంగవైకల్యంతో అనారోగ్యంతో అవసాన దశలో బాధపడుతున్నటువంటి మన ఆత్మీయులకి మన బంధువులకి పంచాలనుకుంటున్నానని చెప్పేసేసి పావని చేసినటువంటి సంకల్పం ఒక కలెక్టర్ను కదిలించగలిగింది. Why not Pavani, నువ్వే ఒక నెలకి ఆరు ఏడు క్వింటాల బియ్యాన్ని కలెక్ట్ చేసి రోడ్ల మీద పడిపోయినటువంటి ఆ అనార్థుల ఆకలి తీరుస్తున్నటువంటి ఒక ఆర్డినరీ డిగ్రీ స్టూడెంట్ ఓ మాతాజీ వచ్చి ఆ అమ్మాయిని అడిగింది, నీకు పిల్లలు ఎంతమంది అని అడిగింది. నా పిల్లలు సుమారు పదకొండు వందల మంది ఉంటారండి. నీ ఇల్లు ఎక్కడా? నా ఇల్లు వీధులేనండి, వీధుల్లో ఉండబడినటువంటి ఆ రోడ్ల మీదనే నా నా బిడ్డలు ఉన్నారు. ఫ్రెండ్స్, జీవితం అంటే తినడం కాదు, జీవితం అంటే చదవడం కాదు, జీవితం అంటే సంపాదన కాదు, జీవితం అంటే నలుగురు జీవితాల్లో ఆ జ్యోతి వెలగడమే జీవితం. నలుగురు జీవితాల కోసం ఆలోచించినప్పుడే మన జీవితానికి ఒక అర్థవంతమైనటువంటి ప్రయాణం ఉంటుందనేటువంటి విషయం అర్థం చేసుకోగలిగితే, స్వామి రంగనాథానంద గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ, ఫ్రెండ్స్ నానా ఓ సింహానికి బాగా ఆకలేసిందట. మనం ఆడాల్సిందే, పాడాల్సిందే, ఎగిరి గంతులేయాల్సిందే, ఎంజాయ్ చేయాల్సిందే, కానీ లైఫ్ ఆబ్జెక్ట్ మాత్రం మర్చిపోవడానికి వీల్లేదు. గంటలు గంటల తరబడి ఇంటర్నెట్ ముందు కూర్చోనో, వాట్సాప్ ముందు కూర్చోనో, ఫేస్బుక్ ముందు కూర్చోనో పనికి మాలినటువంటి కబుర్ల గురించి ఆలోచిస్తూ జీవితాన్ని, కాలాన్ని రెండింటిని కూడా దుర్వినియోగం చేసుకున్నటువంటి లక్షల కోట్ల మంది యువతరాన్ని సమాజంలో చూస్తూ ఉన్నాం. కలాం గారి కళ, స్వామీజీ యొక్క అద్భుతమైనటువంటి కళ రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రపంచానికి మొత్తం కూడా దారి చూపించాల్సినటువంటి బాధ్యతలో ఉండబడినటువంటి యువతరం ఒక్కసారి కనుక మన బాధ్యతను గుర్తెరగలిగితే ఈ చుట్టూ ఉండబడినటువంటి ఈ చుట్టూ బోధమైనంద గారు మంచి మాట చెప్పారు పోయేటప్పుడు, మన బ్రెయిన్కి మన బ్రెయిన్కి ప్రాపర్ సాఫ్ట్వేర్ కనుక మనం కనెక్ట్ చేయగలిగితే మన లైఫ్ ఆబ్జెక్టివ్ ఏంటో, ఈ సమాజం యొక్క ఉన్నతి కోసం నేను చదివే చదువు, రైతులందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పేసి సంతాప సభలు చెప్ చెప్తున్నటువంటి సందర్భం, రైతులందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారని బాధపడుతున్నటువంటి సందర్భం, బాలాజీ ఇంజనీరింగ్ కాలేజీలో ఎప్పుడో జీవితం సందేశం అనేటువంటి పుస్తకాన్ని చదివినటువంటి ఇద్దరు యువకులు అలా పొలాలలోకి వెళ్ళి ఆ పొలాలలో రైతులు పండించినటువంటి పంటలన్నింటి వివరాలు సేకరించి కృష్ణస్వామి గారి పంట విధానం ఇది, కృష్ణస్వామి గారు పండించినటువంటి పంటలో నాణ్యత ఇదని చెప్పేసి ఆ ఫోటోలని, ఆ పంట పండినటువంటి తీరునంతా కూడా ఫొటోస్ తీసి ఆ పంట గురించి నాలుగు వాక్యాలు వేసి ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తూ ఐదు ఆరు వందల మంది రైతుల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం పనిచేస్తున్నారు ఇంజనీరింగ్ విద్యార్థులు. నేను చదివే చదువు నా డిగ్రీ కావచ్చు, నా ఇంజనీరింగ్ కావచ్చు, నా మెడిసిన్ కావచ్చు, నా ఇంటర్మీడియట్ కావచ్చు, నా టెన్త్ క్లాస్ కావచ్చు, నేను సమాజానికి ఎలా ఉపయోగపడాలి అనే ఆలోచన కనుక మొదలైతే మన ముందు ఉండబడినటువంటి అనేక సమస్యలకి మనం పరిష్కారాన్ని ఇవ్వగలుగుతాం. నా ఆలోచన మర్చిపోతే నా ఆశయాన్ని మర్చిపోవడానికి, నాకు ఉండబడినటువంటి చిత్తశుద్ధిని కోల్పోవడానికి ఈ చుట్టూ ఉండబడినటువంటి సమాజంలో చాలా చాలా సమస్యలు మనల్ని బాధిస్తున్నాయి, బంధిస్తున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి, మనం డిస్టర్బ్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి అనేక రకాల సమస్యలు మనం బాధ పెడుతున్నాయి. వాటన్నింటినీ వాటన్నింటినీ అధిగమించి ముందుకెళ్ళాలని ప్రయత్నం చేయగలిగితే మన లక్ష్యం చేరుకున్న వాళ్ళమైతాం, మన గమ్యం చేరుకున్న వాళ్ళమైతాం. ఈ సమాజం ఏ ఏ లక్ష్యం కోసమైతే మనల్ని చదివిస్తుందో, స్వామి రంగనాథానంద గారు ఒక మంచి మాట అన్నారు, ఒక కథ చెప్పారు. ఓ సింహానికి బాగా ఆకలేసిందట. ఆకలేసిన సింహం అలా అడవి వైపు చూసిందట. అడవి వైపు చూసినటువంటి సింహానికి ఓ చిన్న జింక పిల్ల కనిపించిందట. ఆ జింక పిల్లని వేటాడడం కోసం ఈ సింహం పరిగెడుతూ ఉంటే గంట సేపు వేట జరిగింది. సింహం పిల్ల దొరకట్లే జింకకి, సింహానికి దొరకట్లా. చివరికి సింహానికి కోపం వచ్చేసింది. పిరికెడంతలే ఒక పెట్టుకు నిన్ను కొట్టుకొని చంపేసుకొని తినేస్తాను, ఈ గంట రెండు గంటల సేపు నుంచి నన్ను వేట కొనసాగుతుంది, అయినా దొరకట్లేదు, ఇంత బలం నీకెక్కడి నుంచి వచ్చిందని చెప్పేసేసి సింహము దాన్ని ప్రశ్నించింది ధిక్కారంతో. అప్పుడు జింక పిల్ల ఒక అద్భుతమైనటువంటి సమాధానం చెప్పింది, నాకు ఇంత బలం ఉందన్న విషయం ఇప్పుడు అర్థమైంది అంది. ఇది నాకు అర్థం కాలే, మళ్ళీ చెప్పు అంది. ఫ్రెండ్స్ ఆగండి, నాకు అర్థం కాలే మళ్ళీ చెప్పు అని చెప్పేసి సింహం దాన్ని ప్రశ్నిస్తే ఇప్పుడు అద్భుతమైనటువంటి సమాధానం చెప్పింది. మీకు అక్కడికి వస్తుందో ఆలోచించండి. ఓయ్ సింహమా, నన్ను కాకపోతే ఈ పూట ఆకలి తీర్చుకోవడానికి ఏ కుక్కనో పిల్లినో నక్కనో కొట్టుకొని తింటావు కావచ్చు. ఆఫ్టర్ ఆల్ ఒక పూట ఆకలి తీర్చుకోవడానికే నీకు ఇంత ఆక్రోషంతో నువ్వు పరిగెడుతున్నావే, ఒక పూట అవసరం తీర్చుకోవడానికే ఇంత ఆరాటంతో పరిగెడుతున్నావే, ఆకలి కోసమే నీకు ఇంత ఆరాటం ఉంటే ప్రాణం నిలబెట్టుకోవడానికి నీకంటే వంద రెట్ల వేగంతో పరిగెత్తాలని చెప్పేసేసి నేను పరిగెడుతున్నానని చెప్పేసింది. ఫ్రెండ్స్, పనికి మాలినటువంటి ఆట కోసమో పాట కోసమో సినిమాల కోసమో షికార్ల కోసమో విలువైనటువంటి జీవితాన్ని కనుక నిష్ప్రయోజనం చేసుకుంటే ఊరవతల ఉండబడినటువంటి వందలాది సమాధుల్లో సమాధిగా మిగిలిపోతాం. కాలాన్ని సరిగా అర్థం చేసుకొని, జీవితాన్ని సరిగ్గా అర్థం చేసుకొని దేశమాత సగౌరవంగా తలెత్తుకొని నిలబడేటువంటి యువతరం కనుక మనం తయారు కాగలిగితే, నిన్ను కన్న ఊరు, నీకు దారి చూపించినటువంటి టీచర్, నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులు, నిన్ను కన్నటువంటి గ్రామం, నిన్ను కన్నటువంటి దేశం సగౌరవంగా తలెత్తుకునేటువంటి ఒక భారతీయ ఆత్మని నీలో జీర్ణించుకోగలిగినటువంటి ఉత్తమ పౌరుడిగా నువ్వు మారగలిగితే, ఈ సమాజం యొక్క అవసరాల గురించి నువ్వు ఆలోచించగలిగితే, లక్షలాది సమస్యలతో లక్షలాది బాధలతో బాధపడేటువంటి అనేక మంది ఆపన్నులకి నువ్వు అండగా నిలవగలుగుతావు, ఆసరగా మారగలుగుతావు, వాళ్ళందరి జీవితాల్లో వెలుగులు నింపగలుగుతావు. మన జీవితాన్ని ఒక అర్థవంతమైనటువంటి ప్రయాణంలో సఫలీకృతులు కాగలుగుతారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఇచ్చినటువంటి సమయానికి ధన్యవాదాలు సమర్పించుకుంటూ ముగిస్తున్నాను. జై బోలో భారత్ మాతాకి. అరే యువకులం అబ్బా, ఆటమిక్ పవర్ ఎట్లా అనాలి? పిడికిలు బిగించి పైనున్న కర్టెన్ కాస్త కదలాలా. జై బోలో భారత్ మాతాకి. ఈ తరం మాతరం, ఈ తరం నవతరం, ఈ తరం యువతరం. జై బోలో విశ్వనాయక వివేకానంద మహారాజ్ కి. ధన్యవాదాలు సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.